ఓం గం గణపతే నమః. నమస్తే అండి. ఈరోజు ఈ వీడియోలో మనం శ్రీకృష్ణ భగవానుడు ఒక్క లీల చెప్పుకుందామండి. ఈ ఈ వీడియో చివరి వరకు చూసామంటే ఆ భగవంతుడు ఒక భక్తుని ఎలా అనుగ్రహించాడో తెలుస్తుందండి. ఆ వివరాల్లోకి వెళ్ళే ముందు మా ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, హరే కృష్ణ అని కామెంట్ చేసి మరొక కృష్ణ భక్తునికి షేర్ చేయండి. ఇక స్వామివారి యొక్క లీల ఒకటి గురించి తెలుసుకుందామా మరి. సూరదాసు శ్రీకృష్ణ భక్తుడని మనందరికీ తెలుసు కదండి. ఆయన గుడ్డివారై గుడ్డివారు అనమాట. ప్రతి క్షణం స్వామివారి ధ్యానం, స్తుతించటం నిమగ్నమై ఉండేవాడు అనమాట. ఆయన కృష్ణుని స్తుతిస్తూ ఒకసారి సూరదాస్ గారు యాత్రకు బయలుదేరారనమాట. మార్గ మధ్యలో కళ్ళు కనిపించవు కదండి, అందుకే స్వామిని శ్రీకృష్ణ భగవాన్ని ప్రార్థిస్తూ నడుస్తూ యాత్ర కొనసాగిస్తున్నాడు అనమాట. మార్గ మధ్యలో కళ్ళు కనిపించవు కాబట్టి ఒక బావిలో పడిపోయారు పాపం. పడిపోతే, ఓ కృష్ణ నాయన తండ్రి, నేను అంధుణ్ణి, నేను ఈ బావి నుండి బయటకు పడలేక బయటికి రాలేకపోతున్నాను, నన్ను కాపాడు తండ్రి, నీవే నాకు దిక్కు దిక్కు నాయన, నువ్వు ఒక్కడే నన్ను కాపాడగలవు స్వామి, నీవే నన్ను రక్షించగలవు అని కోరుకుంటారనమాట. వెంటనే కృష్ణ భగవానుడు రాధాదేవి సమేతంగా అక్కడికి విచ్చేసి సూరదాసును రక్షించాడనమాట. వారి సంభాషణ గుర్తుపట్టి సూరదాసు నన్ను రక్షించిన వారు శ్రీకృష్ణ భగవానుడు రాధాదేవి అని గుర్తించి ఆయన స్వామిని ప్రార్థించటం మొదలుపెట్టి, స్వామి నన్ను రక్షించి
నావు కదా, ఈ దివ్య మీ దివ్యమంగళ స్వరూపాన్ని చూడలేక మీ కంఠస్వరాన్ని మాత్రమే వినగలుచున్నాను అని అంటారు స్వామివారితోటి. భగవంతుని నీలో చెప్పే సఖ్యం కాదు కదా. స్వామివారు సూరదాసు చమత్కారం చేశారనమాట. అదేంటంటే, రాధ అతని దగ్గరికి వెళ్ళకు, అలా వెళ్ళావంటే ఆ భక్తుడిని కాళ్ళు పట్టేస్తాడు అని కృష్ణ భగవాన్ రాధకి హెచ్చరిస్తారనమాట. అప్పుడు రాధామాత సూరదాసు వెనక్కి వైపు వెళ్ళి వీపును సృష్టించిందనమాట.
సూరదాసు ఆమెను గుర్తించి, ఓహో నీవు నా వెనక్కు వచ్చావా తల్లి అంటూ ఆమె పాదాలు పట్టేశాడు. రాధాదేవి అతని చేతుల నుండి వి విడిపోయి దూరంగా వెళ్ళిందనమాట. కానీ సూరదాస్ చేతిలో ఆమె కాలి అందులు ఉండిపోయాయి. రాధాదేవి సూరా సూరదాస్ తోటి శ్రీకృష్ణునికి ఇలా ఇష్టమైన నా కాలి అందులో నాకు ఇచ్చేసెయ్యానన్నది.
అందుకు హరిదాసు సూరదాసు “నేను గుడ్డివాణ్ణి కదమ్మా, అందెలు నీవేనని నాకు ఎలా తెలిసేటట్లు? నేను చూడగలిగితే అవి నీ నీవని నాకు తెలుస్తుంది. అందుకు నాకు చూపు ప్రసాదించమని శ్రీకృష్ణ భగవాన్ని కోరమ్మా” అన్నాడు. రాధా రాధాదేవి విన్నపంతో శ్రీకృష్ణుడు సూరదాసుకు చూపు కలిగించే చూపు కలిగించు అని ప్రార్థిస్తుంది అనమాట. ఆయన రాధాకృష్ణులు దర్శించగలిగినందుకు మహదానందం చెందాడనమాట సూరదాసు. శ్రీకృష్ణుడు సూరదాసు పట్ల అనుగ్రహం కలిగింది శ్రీకృష్ణుని భగవానికి. నీవేదైనా వరం కోరుకో, ఇస్తా అని శ్రీకృష్ణుడు అంట అంటారనమాట. సూరదాసు వినమ్రతతో “ఓ మహానుభావ, నీ దివ్యమంగళ స్వరూపం చూచిన పిమ్మట నాకు ప్రపంచంలోని ఇతర వస్తువులు ఏమీ చూడలే చూడాలని లేదు. నన్ను తక్షణం అంధునిగా చేసేయి” అని ప్రార్థించాడు. శ్రీకృష్ణ పరమాత్మ పట్ల సూరదాసు భక్తి అలాంటిదనమాట. చూ చూసాం కదండి ఈ కథలో సూరదాసు భక్తి ఎలా ఉందో, కృష్ణ పరమాత్మ ఆ భక్తుని ఎలా అనుగ్రహించారో. సర్వే జన సుఖినో భవంతు.